అనుక్షణం ప్రజలపక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. అభివృద్ధిపై ఎటువంటి చర్చలు జరగకుండానే 5 నిమిషాల్లో ముగిసిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం. చర్చకు పట్టుపట్టిన తెలుగుదేశం కౌన్సిలర్లు. వాల్మీకులను ఎస్టీలుగా గుర్తించడానికి ఎన్ని ప్రభుత్వాలు మారాలి ప్రశ్నించిన వాల్మీకి మహాసేన. వాల్మీకుల ఎదుగుదలకు అండగా నిలబడే వారికి మద్దతు ఇస్తామంటూ ప్రకటన. మరోసారి నెత్తురోడిన మొగలి ఘాట్ రోడ్. శనివారం తెల్లవారుజామున చోటు చేసుకున్న ఘోర రోడ్డు ప్రమాదం. కారును ఢీకొన్న లారీ. ప్రమాదంలో మహిళ మృతి, మరొకరి పరిస్థితి విషమం. రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్న తెదేపా ప్రభుత్వం ప్రతిపక్షాలపై నిరాధారణ ఆరోపణ చేయడం సరికాదు విమర్శించిన మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మున్సిపల్ సాధారణ సమావేశం శనివారం కౌన్సిల్ హాల్లో నిర్వహించారు. పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అజెండాను ఆమోదించడానికి కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయగా మున్సిపల్ చైర్మన్ మనోజారెడ్డి అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశం ప్రారంభించగానే విజయవాడ వరద బాధితులకు ఒక నిమిషం మౌనం పాటించారు. అనంతరం తెలుగుదేశం కౌన్సిలర్ తులసి రామకృష్ణ మాట్లాడుతుండగానే సభ మర్యాదలు పాటించవలసిన తోటి కౌన్సిలర్లు, సభ అధ్యక్షురాలు మున్సిపల్ చైర్మన్ మనోజారెడ్డిలు అజెండాను ఆమోదిస్తున్నట్లు ప్రకటించి సభను ముగించి సమావేశం నుండి బయటకు వెళ్లిపోయారు. అభివృద్ధి కార్యక్రమాలను చర్చిస్తున్న సమయంలో అధ్యక్ష కౌన్సిలర్ సభ్యులు వెళ్లిపోవడం పలు విమర్శలకు దారితీస్తోంది. అనంతరం మార్పరి నాగార్జున బాబు, కరీముల్లాలు మాట్లాడుతూ విజయవాడ వరదల్లో ఎవరు మృతి చెందలేదని, వరద బాధితుల పేరు చెప్పుకొని మదనపల్లి పట్టణ ప్రజల తరపున మాట్లాడాల్సిన ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు ఇలా అర్ధాంతరంగా వెళ్లిపోవడం మంచి పద్ధతి కాదని విమర్శించారు. విజయవాడ వరదలో నష్టపోయిన కుటుంబాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటి పెద్ద దిక్కుగా ఎన్నో సౌకర్యాలు కల్పించారని, 10 రోజుల పాటు శ్రమించి వరద ముంపు ప్రాంతంలో సాధారణ పరిస్థితులు తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకు దక్కుతుందని గుర్తు చేశారు. మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా మదనపల్లి నుండి 4 లారీలలో నిత్యావసర సరుకులు, బియ్యము, కూరగాయలు, గ్యాస్ స్టవ్లు తరలించి విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాలలో స్వయంగా పర్యటించి వరద బాధితులకు పంచిపెట్టారని, ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేసిన సేవలను ప్రతి ఒక్కరూ అభినందించాల్సిన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, manager Manohar, vice chairman Jinka Venkatachalapathi, Nooru Azam, కౌన్సిలర్లు రామకృష్ణారెడ్డి, ప్రసాద్ బాబు, వెంకటరమణ, శివయ్య, ఎస్వి రమణ, మొబీనా, శ్రీనివాసులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మేము రెక్టిఫై చేశాము.
ఫర్దర్గా ఏముంది అనేది మరి మా నోటీస్కి రాలేదు. ఒకసారి డిఈ గారు రెస్పాండ్ అవ్వాలి దీని మీద.
మీ నోటీస్
సర్వీసెస్ అనేవి ఈ మధ్యకాలంలో మనం చూసాం. అదేవిధంగా సిబ్బంది కూడా మదనపల్లి, ముఖ్యంగా మదనపల్లికి సంబంధించినటువంటి అధికారులు, సిబ్బంది కూడా ఈ యొక్క విపత్కర పరిస్థితుల్లో అక్కడ పోయి తమ సేవలను అందించడం జరిగింది. మదనపల్లిలో నుంచి శాసనసభ్యులు అదేవిధంగా సిబ్బంది చేసిన సేవలను మనం ఈరోజు గుర్తు చేసుకొని వారి యొక్క సేవలు మనము ఖచ్చితంగా వాళ్ళకు ఆ ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి మేడం అధ్యక్ష, నాది 27వ వార్డు. 27వ వార్డులో కృష్ణాలాడ్జి ముందర ఉన్నటువంటి ఒక కాలువ, ఆ కాలువకు సంబంధించినటువంటి ఇబ్బంది వలన ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి షాప్ హోల్డర్స్ కానీ, దానితో ముఖ్యంగా ఆ ముందర ఉన్న జడ్జి బంగ్లా ఉంది, జడ్జి కూడా అక్కడే కాపురం చేస్తున్నారు కాబట్టి ఆ జడ్జి బంగ్లాలో కూడా నీళ్లు వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో 3-4 సార్లు శాసనసభ్యుల వారు అక్కడికి వచ్చి ఆ సమస్య పైన స్పందించి వెంటనే ఆ కార్యక్రమాన్ని వెంటనే పునరుద్ధరిస్తామని అధికారులకు చెప్పడం జరిగింది. అక్కడికి వచ్చినటువంటి ప్రజలకు చెప్పడం జరిగింది.
చేసిన ఘనత ప్రపంచంలో ఎవ్వరు కానీ ఇంతవరకు డ్రోన్లు ఉపయోగించలేదు. డ్రోన్ల సహాయంతో ఆహారాన్ని అందించిన ఘనత మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికే చెందుతుంది. అలాగే మన మదనపల్లి శాసనసభ్యులు కూడా 4 రోజులు అక్కడే నిద్రాహారాలు మాని సుమారు 5-6 వేల మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అలాగే మన మున్సిపల్ కౌన్సిలర్ కమిషనర్ గారు కూడా నిద్రాహారాలు మాని అక్కడ సేవ చేయడానికి వచ్చి మన సిబ్బంది కూడా ఎంతో సిబ్బంది చేశారు. ఈ వైసీపీ ప్రభుత్వం సైకో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇకిలి నవ్వులు నవ్వి ప్రజలకు ఒక రూపాయి కూడా విధించకుండా హేళన చేసి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు. మీకు అలా విమర్శించే నైతిక ఇది లేదు కాబట్టి మీరు ఈ రాజకీయాల నుండి తప్పుకోవాలని విరమిస్తున్నాను.
కేవలం 5 నిమిషాల్లో ముగించారు. ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి విజయవాడలో వరదలు వచ్చినప్పుడు గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సాహసము చాలా అభినందనీయము. ఆ బురద నీళ్ళల్లో దిగి తన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా లెక్క చేయకుండా ఇంత వయసుకు వాళ్ళ కోసం సహాయం చేయడం అనేది చాలా అభినందనీయము. మేము చాలా గర్విస్తున్నాము. మదనపల్లి నుంచి కూడా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు కావచ్చు, మిగిలిన స్టవ్లకి వాటితో పాటు కూడా సప్లై చేశారు. గిన్నెలు కానీ ఇలాంటివన్నీ కూడా, పప్పు దినుసులు, ఆహార పదార్థాలు ఇవన్నీ చేయడంతో మేము అభినందిస్తున్నాము, చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప వాల్మీకులకు ఎస్టీ జాబితాలో చోటు కల్పించడంలో మాత్రం ప్రభుత్వాలు వైఫల్యం చెందాయని వాల్మీకి మహాసేన వర్కింగ్ ప్రెసిడెంట్ ముత్తరాసి హరికృష్ణ విమర్శించారు. స్థానికంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వాల్మీకి మహాసేన నాయకులు మాట్లాడారు. ఈ సందర్భంగా హరికృష్ణ మాట్లాడుతూ యావత్ భారతదేశంలో వాల్మీకులను ఎస్టీ ఎస్సీలుగా గుర్తింపు ఇచ్చి ప్రభుత్వ సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని వివరించారు. రాష్ట్రంలో రాజకీయ లబ్ధి కోసం పాలకులు వాల్మీకులను విభజించి అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. ఎన్ని పోరాటాలు చేసినా పాలకులు స్పందించడం లేదన్నారు. గతంలో సత్యపాల్ కమిటీ ద్వారా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరుస్తామని ఇచ్చిన హామీకి కట్టుబడి ఎలాంటి నిబంధనలు లేకుండా ఎస్టీ జాబితాలో చోటు కల్పించాలని కోరారు. ఇకపై ఎవరైతే వాల్మీకులకు అండగా నిలుస్తారో వారికే సంపూర్ణ మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. వాల్మీకులకు కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మంత్రి పదవులు ఇవ్వడంతో పాటు నామినేటెడ్ పదవులలో వాల్మీకులకు అధిక భాగం కేటాయించాలని కోరారు. అభివృద్ధికి దూరంగా ఉన్న వాల్మీకుల సామాజిక ఆర్థిక ఎదుగుదలకు చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. వృత్తిపరంగా ఎలాంటి ఆధారం లేక తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న వాల్మీకులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు సుదర్శన్ బాబు, వాల్మీకి నాయకులు బొగ్గిటి కృష్ణమూర్తి, వేణుగోపాల్, రామాచార్యులపల్లి విజయ్, చిప్పిలి చంద్రాయప్ప, జిల్లా నాయకులు మిద్దింటి రవి, రాగిమాకులపల్లి సీనా పాల్గొన్నారు. రాగిమాకులపల్లి సీనా పాల్గొన్నారు.
ఎన్నో ఉద్యమాలు, ధర్నాలు, రాస్తారోకోలు అతి తక్కువ కాలంలో ఎన్నో ఉద్యమాలు చేయని ఘనత వాల్మీకి మహాసేనకు దక్కుతుంది. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన హామీని తొంగలో తొక్కేసినటువంటి ఘనత ఆ పార్టీకే ఉంది. అందుకే ఆ పార్టీ యొక్క ఉనికి కోల్పోయాయని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. అయితే వాల్మీకి జయంతిని అక్టోబర్ 17వ తేదీన ప్రభుత్వ పరంగా, ప్రతి ఒక్క అధికార పరంగా ప్రభుత్వ ఆఫీసుల్లో వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో వాల్మీకి జయంతికి పూజలు చేయాలని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. అంతేకాదు, ప్రతి ఒక్క పల్లెల్లోనూ, ప్రతి ఒక్క గ్రామంలోన వాల్మీకి జయంతిని ఘనంగా చేయాలని చెప్పేసి వాల్మీకి సోదరులకు వాల్మీకి మహాసేన సవినయంగా వివరిస్తున్నది. అయితే గత ప్రభుత్వం మాజీ సీఎం గారు అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు హిందూ పండుగ, అప్పుడు సీఎంగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు హిందూ పండుగలో పండుగ చేసి ఘనత సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి దక్కుతుందని చెప్పేసి వాల్మీకి మహాసేన సవివరంగా వివరించింది.
అయితే దురదృష్టం అప్పటి ముఖ్యమంత్రి గారు 1956 మద్రాసు రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత అప్పుడు ఒకటే జరిగింది, విభజన జరిగినట్లుగా ఈ వాల్మీకులను కొండ ప్రాంతం అనే మైదాన ప్రాంతంలోనే నెట్టడం జరిగింది. అప్పటి నుంచి వాల్మీకి మా తాతలు పెద్దలు, తర్వాత తాతలు తాత ముత్తాతల కాలం నుంచి ఈ పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్నాం. కేవలం శాంతియుత ఉద్యమాలతోనే పోరాడుతున్నాం. అందుకే అడుగుతున్నామయ్యా, మేము అడుగుతున్నది ఒకటే, ఎస్టీ జాబితా పునరుద్ధరణ. మాకు ఏమి మీరు పెట్టే భిక్ష కాదు, ఇదే మా జన్మ హక్కు, వాల్మీకుల యొక్క జన్మ హక్కు అని హెచ్చరిస్తున్నా. అయితే వాల్మీకి సోదరుడు ఒకటే చెప్తున్నా, అయ్యా పోరాడితే పోయేదేమీ లేదు, ఒకటే మనం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఆసన్నమైంది. అయితే గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ స్వతంత్ర పోరాటం కోసం పోరాడి ఉండకపోయింటే మనకి ఈరోజు స్వతంత్రం వచ్చి ఉండేదే కాదు అని ఈరోజు చెప్తున్నా. అందుకే మనం ఎస్టీ జాబితా కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. అయితే ఆనాటి ముఖ్యమంత్రి మాజీ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కూడా అసెంబ్లీలో విధిపెట్టి బిల్లు పాస్ చేసి ప్రవేశపెట్టి పార్లమెంటు పంపడం జరిగింది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో పాస్ చేసి బిల్లు పెట్టి పంపించడం జరిగింది. అయితే దురదృష్టం ఒకటే, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో
జయంతిని వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడానికి వాల్మీకి మహాసేన నిర్ణయించింది. ఈ వేడుకలలో ప్రతి ఒక్క వాల్మీకి పాల్గొని వాల్మీకి జయంతిని అత్యంత అత్యంత ఘనంగా జరపాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అలాగే వాల్మీకి జాతికి ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రభుత్వము తొందరగా నిర్ణయం తీసుకొని వాల్మీకుల ఉద్యమాన్ని మహోద్యమంగా మారకముందే మంచి నిర్ణయం తీసుకొని వాల్మీకి జాతి బిడ్డలకు మంచి సందేశాన్ని ఇస్తారని కోరుకుంటున్నాము. అలాగే బోయకొండ చైర్మన్ పదవిని బోయలకే ఇవ్వాలని, వాల్మీకుల గౌరవాన్ని, వాల్మీకుల ఆత్మాభిమానాన్ని ప్రభుత్వము మంచి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాం.
పలమనేరు మండలం అటవీ పరిధి మొగలిఘాట్ నందు శనివారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన సమాచారం మేరకు గూడ్స్ లారీ జేసీబీని చిత్తూరు వైపు తరలిస్తుండగా కారును ఢీకొంది. ఈ ప్రమాదంలో ఓ మహిళ అక్కడికక్కడే మృతి చెందగా మరో వ్యక్తి తీవ్ర గాయాల పాలయ్యాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా ప్రాంతానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు పోలీసులు వెల్లడించాల్సి ఉంది. ఈ నెలలో మొగలిఘాట్ నందు మూడో ప్రమాదం. ఈ రోడ్డును అధికారులు ఇప్పటికైనా సరిచేయాల్సిందిగా స్థానికులు కోరుతున్నారు. చైతన్య స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న ముత్తు ఆంగ్ల మాధ్యమ చిన్నారుల మధ్య ప్రధాన ఉపాధ్యాయురాలు పట్నం గిరిజమ్మల్ ప్రిన్సిపల్ కవితారాణి భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలతో నివాళులర్పించారు. పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చిన్నారులు భగత్ సింగ్ కు నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ భగత్ సింగ్ దేశం కోసం ఉరికంబం ఎక్కారని, అతి చిన్న వయసులోనే ప్రాణత్యాగం చేసిన మహనీయుడు అని కొనియాడారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మన పాఠశాలలోని విద్యార్థులు నవభారత నిర్మాణానికి పునాదులు వేస్తారని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఆనంద వృద్ధాశ్రమంలోని వృద్ధులు, నాన్ టీచింగ్ బృందం పాల్గొన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ విధానంలో అభివృద్ధి అనేది మాట లేకుండా ప్రతిపక్షంపై నిరాధారణ ఆరోపణలు చేయడం సరికాదు విమర్శించిన మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని తిరుమల తిరుపతి దేవస్థానంపై అభాండాలు వేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుద్ధి బాగుండాలని మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ ఆధ్వర్యంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి మున్సిపల్ చైర్మన్ మనోజారెడ్డి, కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు కంప్లీట్ అయిన సందర్భంగా సూపర్ 6 పథకాలు మంచి ప్రభుత్వం అంటూ ఇంటింటికి తిరుగుతున్నారే తప్ప చేసిన అభివృద్ధి శూన్యమని, రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం కొత్తగా డైవర్షన్ పాలిటిక్స్ అనే నినాదాన్ని తీసుకొచ్చింది అని, రాష్ట్రంలో అభివృద్ధిపై దృష్టి సాధించకుండా ప్రజలు అభివృద్ధిపై మాట్లాడుతున్నారని ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ అనగా వరదల్లో బూట్ల వ్యవహారం, నేడు తిరుమల తిరుపతి దేవస్థానం నందు అతి పవిత్రమైన లడ్డూ వ్యవహారం, ఇలా ఒకటేంటి అనేకమైన డైవర్షన్ పాలిటిక్స్ వ్యవహారం ముందుకు తీసుకొస్తున్నారని ఆరోపించారు.
మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వచ్చేసి పూజలు నిర్వహించినాము. దానికి ముఖ్యంగా ఏమంటే మన రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆ స్వామి వారి దగ్గర మేము అందరూ కోరుకుని వచ్చినాము. ఖచ్చితంగా ఇక్కడ వచ్చి ఏది కోరుకున్నా జరుగుతుందని మా నమ్మకము. అది కాక ఇక్కడ ఉండే ప్రజలు కూడా వానలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పంటలు, రైతులు అందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వానలు పడల్లా, టయానికి వానలు పడల్లా, ప్రజలందరూ రైతులు కాకుండా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మేమందరూ కోరుకుంటున్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ఏమంటే, ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది, 100 రోజులు కంప్లీట్ చేశారు. 100 రోజులు కంప్లీట్ చేసేసి సూపర్ 6 అని చెప్పేసి కొత్త కొత్త వేనో తీసుకుని వచ్చి ప్రజలకంతా ప్రలోభ పెట్టి ఖచ్చితంగా మేమంతా ఇంప్లిమెంట్ చేస్తాము, ఖచ్చితంగా చేస్తామని చెప్పిన వాళ్ళు ఇంతవరకు పెన్షన్ మినహా ఇంతవరకు ఏది చేసింది లేదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. అది కాకుండా మళ్ళీ ఏం చేస్తున్నారంటే మా మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల దగ్గరికి పోతున్నారు వాళ్ళు. మేమేదో చేసేసినట్టు ఏమో చేసినట్టు ఇక్కడ ఏమీ చేసింది లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంటికాడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆ పెద్ద ఆయన ఏం చేస్తాడంటే ఆయన మెడలో ఆయనే హారం వేసుకుంటాడు, ఆయన కాళ్ళకి ఆయనే మొక్కుంటాడు. నేను అడిగినా, ఏమే నీ మెడలో నువ్వే హారం వేసుకుంటావు, నీ కాళ్ళకు నువ్వే మొక్కుంటావే, ఏం విషయము అని అడిగితే ఆయన ఒక మాట అన్నాడు, ఏం చేయాలనైనా ఎవ్వరు నన్ను పట్టించుకోరు, నన్ను ఎవరు మొక్కరు, నాకెవరు గౌరవం మీరు, కాబట్టి నా పని నేనే చేసుకోవాలి కదా, నా గౌరవం నేనే నిలుపుకోవాలి కదా అన్నాడు.
ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తా ఉంది. చేసింది అది ఏమీ లేదు, వాళ్ళ గౌరవం వాళ్ళు నిలుపుకోవాలని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక ఇది స్లోగన్ పెట్టేసి ప్రజల్లో పోయేది ఊరికే తిరుగుతూ ఉన్నారు. అక్కడ ప్రజల్లో స్పందన జీరో. ఎక్కడ పోయినా ప్రజలు 100 రోజులైంది మీరు చేసి, ఇంతవరకు మాకు ఏమి చేసినారు మీరు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. అవన్నీ లేకుండా ఒక 20-30 మంది పోవడము, ఊరికే తూతు మంత్రంగా అది చేసాం ఇది చేసాం చెప్పడము, వెళ్ళిపోవడం. వాళ్ళకే అనిపిస్తా ఉంది మేము చేసిండేది తప్పు, మేము చేసిండేది ఇది అని చెప్పి ఏది ప్రజలకు మేము చేయలేదు. కానీ మా వీళ్ళు కూడా ఏం చెప్పారంటే అనవసరంగా ఏం చేయకపోయినా ఊరికి మనకు పోయి పబ్లిక్ లోపల వదిలేస్తూ ఉన్నారు, ఏదైనా చేస్తే కదా మేము చేయాలా అనే టైంలో ఇది చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకోటి నెక్స్ట్ ఏమంటే ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ ఏమంటే, ఒక కొత్త కాన్సెప్ట్ ఏమొచ్చిందంటే ఇప్పుడు ఎట్లా ఎంబీబీఎస్ చదివిన తర్వాత సూపర్ స్పెషాలిటీ ఉంటుంది, ఎండి డర్మటాలజీ అని ఇది అని అట్లా పాలిటిక్స్లో కూడా ఒక స్పెషలైజేషన్ వచ్చింది. అది ఏమంటే డైవర్షన్ పాలిటిక్స్. డైవర్షన్ పాలిటిక్స్ ఎట్లంటే మనం ఏమి ప్రజలకు ఏమి చేసే పని లేదు, వాళ్ళు ఏదైనా రిక్వైర్మెంట్ అడిగినారంటే వాళ్ళకు వేరే రూట్లో మళ్ళీ చేయాలి. అట్లా మళ్ళీ చేయాలంటే ఏం చేస్తారంటే వీళ్ళు ఏదైనా సబ్జెక్ట్ మాకు 100 రోజుల్లో ఏమీ చేయలేదు, ఇప్పుడు ఏమి చేయాలా మనము, ప్రజల దృష్టి మళ్ళీ చేయాలా, లేకపోతే ప్రజలు మేము నిలదీస్తారు, దానికోసం ఏం చేయాలా మనము, డైవర్ట్ చేయాలా. డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలంటే వెంకటేశ్వర స్వామి ఆలయంలో అతి పవిత్రమైన లడ్డు అది వచ్చిందనో అది చాలా పవిత్రమైన దానికి ప్రజల సెంటిమెంట్ కూడుకొని ఉంది కాబట్టి దానికి తెర మీదకి తెచ్చారు. ఇంత ముందు కూడా వరదలు వచ్చినప్పుడు ఆ బోట్లతో కుద్దేసినాము, అది చేసినాము, ఇది చేసినామని ప్రజలకు టోటల్ మభ్యపరుస్తూ ఉన్నారు తప్ప ఏమీ లేదు. ఆ లడ్డు విషయంగా తీసుకుని వచ్చి తెరపైకి అంతా ఇది చేశారు. అది కూడా టోటల్ లడ్డు అనేది ఎట్లా అంటే పవిత్రమైన లడ్డు.
నమస్కారం. మన దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. ఈరోజు రాజకీయ లబ్ధి కోసము లడ్డూ విషయం తీసుకొచ్చి ఎంతో మంది, కొన్ని రాష్ట్రం కాదు, ఒక దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా మన టీటీడీ అందిస్తున్న లడ్డుని అతి పవిత్రంగా రాష్ట్రాలుగా ప్రపంచమంతా తీసుకుంటున్నారు. కానీ ఈరోజు దాన్ని అపవిత్రమని, దాంట్లో అనిమల్ ఆయిల్స్ కలిసాయని తీసుకొచ్చి ఒక ఇష్యూని ముందుకు తీసుకొచ్చి ఈ 100 రోజుల ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ఎక్కడ వాళ్ళు ముందుకు రాలేకపోయారు, దాన్ని సక్సెస్ అయిపోయారు. కాబట్టి ప్రజల్లో ఈ భావన ఎక్కడ వచ్చి మమ్మల్ని బెడిసి కొడతారనే ఉద్దేశంతో ఈ లడ్డు వ్యవహారంని తీసుకొచ్చి ఈరోజు అతి పవిత్రమైన మనుషుల యొక్క మనోభావాల్ని దెబ్బ కొట్టి ప్రతి ఒక్కరిలోనూ ఒక అబద్ధ భావాన్ని నిలవేర్చడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ నుండి మొదటి నుండి చూసిన ప్రభుత్వం ఏ రోజు ఏర్పడింది ఆ రోజు నుండి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద, నాయకుల మీద, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఒక కక్షపూరితమైన ఆలోచనతో ప్రతి ఒక్కటి దేవన్నింటినీ చూస్తాం. ఎన్ని కొట్లాట్లు లేపడం అయితే ఏమి, అక్కడ మనుషులు చంపడం అయితే ఏమి, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? మీరు చేయాలనుకుంటే ప్రజలకు మంచి చేయండి, దానికి ఎప్పుడు మేము ముందుంటాం, మేము కలిసి వస్తామని ఈ రోజే కాదు మొదటి నుండి మేము చెప్తున్నాం. ఈ రోజుకి మన మదనపల్లిలో కార్యాలయంలో, సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైర్ అయిపోయినాయి, ఫైల్స్ అన్ని అయిపోయినాయి. ఆ రోజు ఒక పెద్ద హెలికాప్టర్లో పిలిపించి ఏదో జరిగిపోయింది, ఏదో మొత్తం మునిగిపోయింది అన్నట్టు క్రియేట్ చేశారు. కానీ ఈ రోజు వరకు దాన్ని నీకు తేల్చలేదు. ఎందుకు తేల్చలేదు? ఏదన్నా జరిగింటే ఈ వేళగా తీసుకురావాలి. ఆ రోజు చెప్తాను, ఈ రోజు మా గౌరవ ఎంపీ మిథునన్న గారు కూడా చెప్పారు, ఏదన్నా ఉంటే నీకు తేల్చండి, దానికి మేము కూడా ముందుంటాము, చూస్తామని. అదే విధంగా ఈ రోజుకి తేల్చలేదు. వీటన్నిటి మీద మీరు దృష్టి పెట్టండి. ఏదైతే ఉపయోగం చేస్తారో వాటిని నిరూపించేస్తే మీకు దగ్గర స్తోమత ఉంటే చేయాలి, లేదంటే లేవంటే అవి క్రియేట్ చేసి ప్రజల్లో ఏదో జగన్మోహన్ రెడ్డి ఏమో చేసేసాడంటే ప్రతి ఒక్కరికి తెలుసుకున్నారు, తీసుకున్న లబ్ధి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు 100% ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా రాబోయే కాలంలో కూడా మేమందరం ఇదే విధంగా మేము ప్రజల్లోనే ఉంటాం. ఇచ్చిన పథకాలతో ఎవరైతే లబ్ధి ఉన్న వాళ్ళందరితో మాట్లాడుతూ వాళ్ళకి ఏ సహకారం సహకారం ఉన్నా మేము ముందుండి అందరం ముందుకు వచ్చి చేస్తాము. రాబోయే కాలంలో మా ప్రభుత్వం వస్తుంది, మా జగనన్న ప్రభుత్వంలో మేమందరం మరొకసారి ఇచ్చిన పథకాలతో మరిన్ని కొత్త పథకాలతో ముందుకు వస్తాము. మీ ఒక్కసారి మరి ఒకసారి గుర్తు చేస్తున్నా, ఇవన్నీ మంచి పద్ధతి కాదు. ప్రజల్ని సేవ చేసే దీంట్లో వెళ్ళాలి, భక్తి పరంగా కానీ రాజకీయంగా వేరు. కాబట్టి భక్తిని రాజకీయాన్ని కలిపి చేసి ఇక్కడ ప్రజల్లోకి తీసుకొచ్చి ఏదో చేయాలని మాత్రం చేయొద్దండి. ఇదే విధంగా ఇక్కడ ఈ రోజు మేము కోరుకుంటాను కూడా అదే, ఇలాంటి వ్యవహారం ఇలాంటి రాజకీయాలు జరగకూడదు, ప్రజల మనోభావాలు దెబ్బతినకూడదని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, అక్కడ వరదలతో పోతుంటే ఇక్కడ రాయలసీమ వర్షాలాగా ఎండిపోతుంటే రైతుల గురించి పట్టించుకోవట్లేదు, పిల్లల భవిష్యత్తు గురించి పట్టించుకోవట్లేదు. వీటన్నిటి మీద దృష్టి పెట్టి సారించి దాని మీద క్లియర్ చేసే విధంగా పోవాలని కోరుకుంటూ మేమందరం ఈ రోజు గౌరవ నిసార్ అహ్మద్ గారు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులందరితో వచ్చి దేవుని దర్శించుకొని మరొకసారి ఆయనకి దండం పెట్టుకొని ఇవన్నీ ప్రజల్లోకి తీసుకొని అబద్ధం లేకుండా చూసుకొని కోరుకుంటూ ధన్యవాదాలు.
అంగళ్ళలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో computer science and engineering data science విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న ఎం కిరణ్ కుమార్ కు వెల్లూరులోని వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలోని school of computer science and engineering విభాగం నుంచి PhD పట్టా లభించింది అని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. Automated lung nodule classification through deep learning approaches with optimization techniques పై అక్కడే పనిచేస్తున్న ప్రొఫెసర్ డాక్టర్ ఆందోని రాజ్ పర్యవేక్షణలో చేసిన పరిశోధనకు గాను డాక్టరేట్ ను అందించినట్లు ఆయన అన్నారు. ఎం కిరణ్ కుమార్ ను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor కుసుమ తదితరులు అభినందనలు తెలియజేశారు. అనుక్షణం ప్రజలపక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.